సూర్యాపేట జిల్లా Kodada rural C I Pratap Lingam, Chilukuru S I Suresh రెడ్లు సస్పెండ్ అయ్యారు. ఎస్పీ ఆఫీస్కు అటాచ్ చేస్తూ పోలీసు ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. కర్ల రాజేష్ లాకప్ డెత్ ఘటనతో పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల అవకతవకల కేసులో కర్ల రాజేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే హుజూర్ నగర్ జైల్లో రాజేష్ అస్వస్థతకు గురై మృతి చెందాడు. మరోవైపు రాజేష్ మృతిపై ఎన్హెచ్ఆర్సీ కేసు నమోదు చేసి విచారణ చేస్తోంది.
న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే. చర్యలు తీసుకోవాలి రాజేష్ మృతికి కారణమైనటువంటి అధికారులపై వెంటనే. న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి వెంటనే.
మళ్ళీ దానం పిల్లగాన్ని పిల్లగాన్ని దానం చేసిన తర్వాత మళ్ళీ ఎవరు పట్టించుకుంటారు? మళ్ళీ ఎవరు పట్టించుకోలేరుగా. అందుకే న్యాయం అన్నది జరగ జరగాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు గబుక్కున ఏంటంటే తీసుకుపోయిన పిల్లగాన్ని మళ్ళీ తీసుకురాకోకుండా అసలు పోలీసులు నా పిల్లగాన్ని చంపారు.
నన్ను పిలిచినా నేను లోపలి రానన్నా. సస్పెన్షన్ చేస్తాము, సస్పెన్షన్కి ఒప్పుకుంటే నన్ను రమ్మనండి. నేను అప్పటిదాకా పడుకొని ఉంటాను. నాకు మెదడు నరాలు బాగోలే, నా హెల్త్ బాగాలే. సస్పెన్షన్ అయితేనే నేను వస్తా మాట్లాడతాను, అదర్వైజ్ నేను రాను. ఏదైనా ఉంటే మీరే మాట్లాడండి. సస్పెండ్ ఎట్లాగో ఆమెకు సహాయం చేయాల్సిందే. ఆ జాబు ఆ ఇల్లు ఎట్లాగో అన్నారు, అది రావాలా, ఆమెకి ఆర్థిక సహాయం కావాలి, the same time suspension కావాలి. సస్పెండ్ అయితే లేస్తాం ఇంటి నుంచి, సస్పెండ్ కాకపోతే లేవు. సస్పెండ్ అయితేనే కబురు పెట్టండి, ఏదైనా ఉంటే మీరే మాట్లాడండి. నన్ను రమ్మంటే నేను రాను. ఎప్పుడు వస్తా నేను?
వెళ్ళకు.
ఉండండి ఉండండి, ఏం కాదు, పర్లేదు.
రాదు నాది.
జోహార్ కర్ల రాజేష్, జోహార్ కర్ల రాజేష్.
తీసేయడం కోసం ఇది కాదు. నువ్వు ఖచ్చితంగా ధైర్యంగా నిలబడు. ఈ వ్యవస్థ మొత్తం కృష్ణన్న ఆధ్వర్యంలో మేమంతా నీకు సపోర్ట్గా ఉంటాం. నీకు న్యాయం జరగాలి. నీ ఉన్న కొడుకు ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేయాలో మేము కొట్లాడతాం. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళు సస్పెండ్ కావాలి. పోలీసు వాళ్ళు ఇంకొకసారి ఇలాంటి చర్యలు చేయవద్దని అంటే మీరు గట్టిగా ఉండాలి. మీకు అందరం మేము సపోర్ట్గా ఉన్నాం. ఇక్కడ ఖచ్చితంగా పోలీసులు హత్య చేసారనేది తేలుతుంది. నీకు ఎవరు వచ్చి ప్రలోభాలకు గురి చేసినా, ఎవరు నిన్ను బెదిరించినా.